ఇగో మీరు ఎప్పుడన్నా గమనించిర్రా, బ్యాంకులల్లో కానీ ఆఫీసులల్లో కానీ దోతి కట్టుకొని వచ్చిర్రనుకో మన పల్లెటూరోళ్ళు వాళ్ళని అసలు కేరే వేయరు. ఎందుకు కేర్ వేయరు అంటే వాళ్ళు రైతులు, వాళ్ళకేం తెలియదు అని అనుకుంటారు. వాళ్ళని మొత్తం చిన్న చూపే చూస్తారు. ఇక వాళ్ళకేం తెలియదని ఏం చెప్తారు, ఇగో ఇలా కాదు పో అటు సైడ్ పో, పక్కకు జరుగు అయ్యా, నువ్వు పక్కకు జరుగు, ఇప్పుడు కాదు రేపు రాపో అని అంటారు. పాపం వాళ్ళని అంత పిసోళ్ళని ఏంటికి ఎత్తారు? పది నిమిషాలలో అయ్యేటి పనికి ఒక పది రోజుల దాకా దింపిపించుకుంటారు. పాపం మళ్ళీ ఎంత బాధపడతారు తెలుసా? ఇంటికాడ నేను పోయి పొలం పనులు చేసుకోవాలా, మళ్ళీ ఈ పని కాకుంటే నేను పోయి ఆఫీస్కి పోయి రావాలా, ఆఫీస్లోకి పోతే నేను పోయి చిన్న సూపి చూస్తారు. పోయిన పని కానే కాదు, అయ్యో నాతో అయితలేదు అని తెలిసిన వాళ్ళని తోలకపోతే అదొక పది రూపాయలు ఖర్చే. ఎందుకు అంతగానం కసురుకునుడు చెప్పుర్రి. అంటే వాళ్ళు లేకుంటే మీరు బతుకుతారా? ఒక్క పూటకు మీరు తినలేరనుకో కడుపు మలమల మాడుతుంది. ఆ తిండి ఆ మెతుకులు యాడికెళ్ళొస్తున్నాయి? రైతులతోనే కదా వచ్చేది, రైతులు పండిస్తేనే కదా వచ్చేది. ఒక్కసారి రైతులందరూ రాలించుకున్నారనుకో, వాళ్ళింటి మందమే వండించుకొని వాళ్ళింటి మందమే తిన్నారనుకో, అప్పుడు ఏర్పడుతుంది మెతుకుల విలువేంది, రైతుల విలువేంది అని. ఏంటికట్లా చిన్న సూపు చూస్తారు చెప్పుర్రి? అంటే ఏం తెలియదనే కదా. ఇప్పుడు నేను ఆఫీస్ వాళ్ళని షెడ్యూల్ అంటలేను, కొంతమందే ఉంటారు రైతులు కనబడంగానే వాళ్ళకేం తెలుస్తుంది పట్టు అని కసురుకుంటారు. అంటే ఇప్పుడు ఏం పని చేయనోడు టక్కేసుకొని వచ్చినా కానీ వాళ్ళకి విలువనిత్తుర్రు, కానీ దేశాన్ని బతికించే రైతుకు మాత్రం విలువనిత్తలేరు. రైతే రాజంటారు, ఏడుంది రాజుతనం? అరే ఎంత పంట పండించినా కానీ పెట్టుబడి వెళ్తలేదు, అప్పులు ఎక్కువైతున్నాయి. ఇలా నోళ్ళు ఆలోచించరు. ఫస్ట్ దేశానికి అన్నం పెట్టే రైతుకు విలువ ఇయ్యుర్రి.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన.
ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి.